అందరికీ నమస్కారం. నేను మీ kotte kavya. ప్రతి ఒక్కరు లెగిస్తే జన సైనికుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు ఈ మధ్యలో. సో అలాంటి వాటి మీద రెస్పాండ్ అయ్యే బాధ్యత నాకు కూడా ఉంది. ఎందుకంటే pawan kalyan గారి యొక్క ఆలోచన ధోరణితో నచ్చి ఎంతోమంది యువత రాజకీయాలు మాకు ఎందుకులే అని వదిలేయకుండా ఆయన వెంట నడిచి ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా ఇప్పటికి కూడా దశాబ్ద కాలమైన పోరాటాన్ని ఆయుధంగా చేసుకుని పార్టీలు బలంగా తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలోనే చాలా మంది జన సైనికుల్ని చాలా చులకనగా చూస్తూ పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు. సో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఒక చేతితో జాతీయ జెండాని ఇంకో చేతిలో janasena జెండా పట్టుకున్న నేటి తరం దేశభక్తులే ఈ జన సైనికులు. వీళ్ళు తలుచుకుంటే నేతల తలరాతలే కాదు, రాష్ట్రం యొక్క తలరాతను కూడా మార్చేయగలరు. ఎట్లాంటి ప్రభుత్వాలను కూల్చగలరు, ఎలాంటి ప్రభుత్వాన్నైనా సరే నిలబెట్టగలరు. జన సైనికుల్ని ఏదో janasena పార్టీకి చెందిన వాళ్ళని మాత్రమే కాకుండా కాస్త సామాజిక ధోరణిలో కనుక వీళ్ళ గురించి మీరు ఆలోచిస్తే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అర్థమవుతుంది. కువైట్లో ఒక ఏజెన్సీ ద్వారా వెళ్ళి అక్కడ వాళ్ళ చేతిలో మోసపోయిన ఒక మహిళ తాను తన స్వదేశానికి రావాలని చెప్పని pawan kalyan గారిని కోరుకోగానే వెంటనే pawan kalyan గారి కన్నా ముందు కూడా అక్కడ ఉన్నటువంటి జనసేనకు చెందినటువంటి ఒక కుటుంబ సభ్యులు వెంటనే రెస్పాండ్ అయ్యి ఆమె స్వదేశానికి వచ్చేలా తీసుకొచ్చారు. ఇక కరోనా సమయంలో అయితే ప్రపంచం మొత్తం ఆ మహమ్మారి వల్ల ఎక్కడికక్కడ స్తంభించకపోతే ఒక్క pawan kalyan గారి యొక్క పిలుపుతో ప్రాణాలకు తెగించి రాష్ట్ర వ్యాప్తంగా dokka seethamma ఆహార శిబిరాలు ఏర్పాటు చేసి స్థానికులకే కాదు ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వలస కార్మికులకు కూడా dokka seethamma గారి పేరుతో ఆహార శిబిరాలు ఏర్పాటు చేశారు. కొంతమందికి చేతనైన రీతిలో ఆర్థిక సహాయం చేశారు, నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఎక్కడికక్కడ వలస కార్మికులంతా వాళ్ళ స్వస్థలాలకు వెళ్లేలాగా ఏర్పాట్లు చేసి ప్రపంచం స్తంభించిపోయినా కూడా వీళ్ళు మాత్రం స్తంభించకుండా అహర్నిశలు పనిచేశారు. ఎందుకంటే నిన్న మొన్నట్లు కూడా కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత విజయవాడలో వచ్చిన వరదల్లో నడుము లోతుల్లో నీళ్లున్నా కూడా వెళ్ళి ఒక్క పిలుపుతో అధినేత ఒక్క పిలుపు ఇచ్చారని చెప్పని రోజులు తరబడి శ్రమించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులంతా విజయవాడ తరలి వెళ్ళి ఆహార పొట్లాలు, వాటర్ ప్యాకెట్లు, దుస్తులు ఇవన్నీ పంపిణీ చేశారు. అసలు janasena ప్రస్థానం మొదలైనటువంటి ఉద్దాన సమస్యను తీసుకొచ్చిందే జన సైనికులు. ఇలా సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి అసాంఘిక కార్యకలాపాలను మొదట స్పందించి తమ అధినేతకు తెలియజేస్తూ అధినేత చెప్పిన వాటికి కూడా తగదనుగుణంగా వాళ్ళు పనిచేసుకుంటూ ఈరోజు కూటమి రాష్ట్రంలో నిలబడటానికి ప్రధాన కారణం జన సైనికులు. ఒకానొక మాటలు చెప్పాలంటే జన సైనికులు అంటే తమ అధినేత pawan kalyan గారికి ఏమాత్రం తీసిపోని రీతిలో ఒక సమస్యను తలుచుకుంటే వాళ్ళు ఎంతవరకైనా సరే దాని మీద పోరాటం చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి సామాన్యులకు ఎప్పుడు తోడుగా ఉండేటటువంటి నిజమైన దేశభక్తులు. ఇలా ఎన్నో సమస్యలపైన పోరాటం చేస్తూ అటు పార్టీకి కాదు ఇటు రాష్ట్రానికి కూడా వెన్నుదన్నుగా నిలిచిన వాళ్ళు వీళ్ళు. ఓటు హక్కు లేని కుర్రవాళ్ళ దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కరు జెండా పట్టుకుని తిరిగారు, కూటమి గెలవాలని పరితపించారు. అటువంటి వాళ్ళందరూ కూడా జన సైనికులే. వీళ్ళందరినీ చాలా మంది నోటుకొచ్చినట్లుగా ఇష్టరాజ్యంగా చులకనగా మాట్లాడే వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాము.